కామారెడ్డి జిల్లా బాన్సువాడ బస్టాండ్ లో మహాలక్ష్మి పథకం సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువతులు, విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు మహాలక్ష్మి పథకం మంచి పథకం ప్రారంభించారని అన్నారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఇప్పటి వరకు రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు చేశారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీకి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా పథకాలు మహిళా పేరుపైన ఇచ్చారని, అనంతరం బస్సులో ఎక్కువ ప్రయాణం చేసిన మహిళలకు ఆర్టీసీ అధికారులు శాలువా కప్పి సన్మానం చేశారు.
అలాగే వర్ధిల్లాలని తెలియజేసుకుంటూ ఒక చిన్న వెల్కమింగ్ ఒకసారి బొకే ఇవ్వమ్మా మేడం.
రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు నాలుగు కోట్ల జనాభా ఉంటే రెండు కోట్ల జనాభా ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కలిగిస్తామనే ఒక మంచి ఆలోచనతో ప్రారంభించినటువంటి పథకం మహాలక్ష్మి పథకం. పథకం ఉచితంగా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా, ఎన్నిసార్లు వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా మహిళలకు ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకు ఈ పథకం వర్తిస్తుంది. ఇది మొదలై సుమారు పంతొమ్మిది మాసాలు అవుతుంది. ఈ పంతొమ్మిది మాసాలలో డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రారంభించినటువంటి మహాలక్ష్మి పథకం ద్వారా ఎంత ఖర్చు అయింది అని అంటే ప్రభుత్వానికి మహిళలు ప్రయాణం చేసి మహిళలు చెల్లించాల్సినటువంటి డబ్బు, మహిళలు కట్టాల్సినటువంటి డబ్బు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ సంస్థకు చెల్లించింది. రెండు వందల కోట్ల ప్రయాణిక ప్రయాణించారు. ఒక్కొక్కరు వంద సార్లు పోయిండొచ్చు, ఒక్కొక్కసారి ఇరవై సార్లు పోయిండొచ్చు, ఒక్కొక్కరు రెండు వందల సార్లు పోయిండొచ్చు, ఒక్కొక్కరు పది సార్లు పోయిండొచ్చు. ఇట్లా రెండు వందల కోట్ల ప్రయాణికులు ప్రయాణించారు.